Good morning, అందరికీ నమస్కారం. పొట్టి శ్రీరాములు గారు, అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా వారికి నా హృదయపూర్వక నివాళి అర్పిస్తున్నా. ఆంధ్ర రాష్ట్రం కోసం, తెలుగు వారికి ప్రత్యేక రాష్ట్రం కోసం మరి ఆయన 56 రోజులు నిజమైన ఆమరణ నిరాహార దీక్ష, అంటే ఇప్పట్లాగా ఇప్పుడు మన వాళ్ళందరూ డమ్మీ నిరాహార దీక్ష 3 రోజులు కూర్చుంటారు, పోలీసు వాళ్ళు రాకపోతే మన జగన్మోహన్ రెడ్డి లాగా వీళ్ళే పోలీసుల్ని పిలిపించుకుని వాళ్ళు క్యాష్ కొట్టి తీసుకెళ్ళండి రా బాబు అని చెప్పి ఇటువంటి డమ్మీ నిరాహార దీక్షలు చేసి ప్రజలను మోసం చేసి ఊళ్ళకు ఊర్లు పంచుకునే ప్రభువులు ఉన్న ఈ రోజుల్లో మరి ఆనాడు పొట్టి శ్రీరాములు గారు నెల్లూరు జిల్లా వాసి, ఆయన తెలుగు ప్రజల కోసం ఈరోజు మనకు ఒక ఐడెంటిటీ ఉంది అంటే దానికి సృష్టికర్త పొట్టి శ్రీరాములు గారైతే, ఆ తెలుగు ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేసిన మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా వారిని ప్రతి ఒక్క ఆంధ్రుడు, ప్రతి ఒక్క తెలుగువాడు కొద్ది క్షణాల పాటు వారికి నివాళి అర్పించాలని చెప్పి హృదయపూర్వకంగా కోరుకుంటూ, ఎక్కడి నుంచి ఎక్కడికి దిగజారు ఆ రోజుల్లో ఎటువంటి నాయకులు, టంగుటూరి ప్రకాశం పంతులు గారు, బెజవాడ గోపాలరెడ్డి గారు, నీలం సంజీవ్ రెడ్డి గారు, స్టాల్వాల్ పుచ్చలపల్లి సుందరయ్య గారు, ఆ పేర్లు చెప్పుకుంటేనే తను పులకేస్తుంది. ఈరోజు మరి ప్రస్తుతం ఉన్న పాలకుల్ని తలుచుకుంటే శవాన్ని చూస్తే నవ్వుతాడు, పిల్లికి వస్తే ఏడుస్తాడు. ఇటువంటి వారిని మనం ఆయన తీసుకొచ్చిన ఆంధ్ర రాష్ట్రాన్ని ముక్కలు ముక్కలు చేయటానికి ఉన్న నక్కల్లా ఉన్న ఈ ప్రస్తుత పరిపాలన చూస్తే అరే what a great fall Potti Sriramulu to Jaganmohan Reddy అని ఆలోచిస్తేనే ఛీ అని అసహ్యంగా ఉంది. మరి ఆయన్ని స్మరించేటప్పుడు మరి కొంతమంది పనికిమాలిన విధానాలు కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం రావటం మన దౌర్భాగ్యం. రేపు మేబీ 20 తర్వాత ఆ పరిస్థితి ఈ రాష్ట్రానికి రాకూడదని, వచ్చే జయంతిని మళ్ళీ పునరుజ్జీవించిన మన ఆంధ్రప్రదేశ్లో ఏదైతే మరి పొట్టి శ్రీరాములు గారి సంకల్ప బలంతో సిద్ధించిందో వారి వేడుకల్ని అత్యంత వైభవంగా జరుపుకుందాం అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ట్రావెల్లో ఉండబోతున్నా. ఏమాత్రం అవకాశం ఉన్నా మధ్యాహ్నం ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మేబీ అరౌండ్ 4 o'clock రచ్చబండ కాసేపు పెట్టుకుందాం. Thank you.